రంగ ప్రభు విఠల. ఇప్పుడు పండరీపూర్లో ఉన్నాను. గత మూడు రోజులుగా పండరీపురంలో అఖిలాంధ్ర సాధు పరిషత్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చాం. విఠలేశ్వరుడి గురించి మనకు తెలుసు. మన ఆంధ్రదేశంలో, తెలంగాణలో చాలామంది లక్షలాది మంది ఇక్కడ దర్శనానికి వస్తూ ఉంటారు. పండరి భజన పేరుతోటి మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో గ్రామాల్లో పండరి భజనలు నేర్చుకొని ఎంతో భక్తి పారవశ్యంతో పాటలు పాడుతూ భజనలు చేస్తూ ఉంటారు. ఈ పండరీపురానికే మహారాష్ట్ర నలుదిశల నుంచి లక్షలాది మంది భక్తులు నడిచి వస్తూ ఉంటారు. ఆ విధంగా ఇక్కడ పాండురంగడు ప్రత్యక్ష దైవంగా కొనియాడబడుతున్నాడు, కొలుస్తూ ఉన్నారు. ఈ పాండురంగడి సన్నిధిలో, ఈ పండరీపురంలో శ్రీ విఠలేశ్వర నిత్య అన్నదాన సత్రము అని చెప్పి ఇప్పుడు నేను కూర్చో ఉండేటువంటి సంస్థ ఉంది. ఇక్కడే మన పాండురంగడు ఉన్నారు, పక్కన ప పరమేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, ఇటు పక్కన నా వెనుక సీతారాముడు ఉన్నారు. ఈ పైన ఇంకా అన్నదానం చేసేదానికి ఒక పెద్ద గది, ఇంకా అనేక గదులు వసతి ఉండడానికి ఉంది. నేరుగా పాండురంగ స్వామి దేవాలయాన్ని ఆనుకునే ఇది ఉండటం విశేషం. ఇక్కడి నుంచి ఒక వంద అడుగులు మాత్రమే ఉంటుంది దేవాలయ ముఖద్వారం. అంత దగ్గరగా, దేవాలయానికి దగ్గరగా ఇంత మంచి వసతి ఏర్పాటు జరిగింది. మన హైదరాబాద్కి చెందిన శ్రీహరిరావు అని వారు ఇంకా భక్తులందరూ కలిసి ఈ సంస్థను ఇక్కడ ఏర్పాటు చేశారు. దీన్ని మన శృంగేరి జగద్గురు శంకరాచార్యులు స్వామివారు వారే స్వయంగా దీనికి ప్రారంభం కూడా చేశారు. ఈ శ్రీ విఠలేశ్వర నిత్యాన్నదాన సత్రము ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ సంప్రదించి ఇక్కడికి రావచ్చు, ఇక్కడ ఉండవచ్చు. ఇక్కడ ఉపయోగించుకుని ఈ సదుపాయాన్ని ఉపయోగించుకుని విఠలేశ్వరుని, పాండురంగని దర్శించుకుని వెళ్ళవచ్చు. ఒక మంచి వ్యవస్థ దేవాలయానికి పక్కనే ఉంది. ఇది మనది, అందరూ కూడా దీన్ని విరివిగా వినియోగించుకోవాలని చెప్పి ఇది అందరికీ తెలియజే తెలియాలా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. జై పాండురంగ ప్రభు.